414వ భాషణం. భక్తులు శ్రీ గుర్రం సుబ్బరామయ్య గారు కొన్ని పద్యాలను సరసంగా రచించారు. అందులో కొన్ని చిన్న పిల్లల గురించి ఉన్నాయి. అవి విని శ్రీ భగవాన్ దైవము శిశువు అవుతాడని, శిశువు దైవమవుతాడని అన్నారు. అంటే బిడ్డకి సంస్కారాలన్నీ అణగి ఉంటాయని, కనుక వానికి అమాయకత్వం పూర్తిగా ఉంటుంది. ఆ సంస్కారాలు పోయిన తర్వాత బాగా వయసైన వాడు శిశువే అయి దైవంగా నిలుస్తాడు.
హరి ఓం. చూడన్నా, మహర్షి రమణులు 414వ భాషణంలో మన తెలుగువారైనటువంటి శ్రీ గుర్రం సుబ్బరామయ్య గారు ఆయన చేత రచించబడినటువంటి కొన్ని చిన్న పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా తత్వజ్ఞానాన్ని వారు చాలా చక్కగా సెలవిచ్చారు. అంటే దైవము శిశువు అవుతాడని, శిశువు దైవం అవుతాడని చేంజెస్ అంటే ఎలా? ఆ దైవమే శిశువు అవుతాడు, శిశువు దైవం అవుతాడు. దాని అర్థం బిడ్డకు శిశువు శైశవం దశలో సంస్కారాలన్నీ అణిగి ఉంటాయి. సంస్కారాలన్నీ నశిస్తాయని కాదు, సంస్కారాలు అణిగి ఉంటాయి. ఆ ఇంద్రియాలు అవన్నీ కూడా తన తన శక్తిని పూర్తిగా వినియోగించుకునే స్థితిలో ఉండవు. అందుకని ఇంద్రియాలు కానీ పూర్వ జన్మ వాసనలు కానీ ఆ శిశువులో పూర్తిగా లేవని కాదు, ఉన్నాయి, కానీ అణిగి ఉన్నాయి. అది శైశవం. ఏమన్నా అర్థమైందా? ఆ బిడ్డలో ఉంటాయి, అవి ఇంకా మొలకెత్తలేదు, అవి మూట రూపంలో ఉన్నాయి. అందుకని శిశువు దైవంతో సమానం. శిశువు పసిబిడ్డ దైవముతో సమానం అని ఎందుకన్నారంటే ఆ పూర్వజన్మపు వాసనల యొక్క ప్రభావం, వాటి యొక్క ఎఫెక్ట్ ఇంకా చూపించలే, అవి అణిగే ఉన్నాయి. వాటిలో ఇంకా అవి మొగ్గ తొడగల, అవి అలానే ఉన్నాయి. అందుకని దైవ సమానంగా చెబుతారు శిశువుని. ఇదో సినిమాలో ఒక పాట ఉంది చూడండి, పెరిగి పెరిగి పిల్లలేమో పెద్దలవుదురు, పెద్దలేమో కలయిస్తే చిన్న పోదురు. పెరిగి పెరిగి పిల్లలేమో పెద్దలవుదురు, పెద్దలేమో కలయిస్తే చిన్న పోదురు. మాయ మర్మ మెరుగని బాలలందరూ ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులు. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
ఎంత చక్కగా చెప్పారు. పెరిగి పెరిగి పిల్లలేమో పెద్దలు అవుతారయ్యా, ఆ పెద్దలేమో కలయిస్తే చిన్నపోతారు. అంటే అనుభవం తెచ్చుకున్న తర్వాత ఆ పెద్ద వృద్ధులే చిన్న బిడ్డలుగా మారిపోతారు, చిన్న బిడ్డలుగా వంగిపోతారు. వాడు తండ్రి చేయి పట్టుకుంటే నడవలేడు, ఈయన కర్ర పట్టుకుంటే నడవలేడు. ఆ చిన్న బిడ్డకు పళ్ళు ఉండవు, ఈ పెద్ద తాతకు కూడా పళ్ళు రాలిపోయినాయి. వాడికి ఎంటుకలు లేవు, ఈయనకి ఎంటుకలు రాలిపోయినాయి. ఆయన చిన్నదానికి ఏడుస్తాడు ఆ బిడ్డ, ఈయన చిన్న విషయాలకు ఏడుస్తుంటాడు, నా కొడుకు అని ఎట్లా అన్నాడే. ఆ విధంగా ఈ పెద్దవాళ్ళు అయిన తర్వాత వృద్ధులు అనుభవ జ్ఞానం గడించిన తరువాత పరమాత్ముని సృష్టిలో శైశవ దశకు వచ్చేస్తారు. ఇప్పుడు అర్థమైందండి? కాబట్టి ఆ దైవమే శిశువుగా వస్తున్నాడు, ఈ శిశువే దైవంగా మారిపోతున్నాడు. అంటే బిడ్డకి సంస్కారాలు అణిగి ఉంటాయి కనుక వానికి అమాయకత్వం పూర్తిగా ఉంటుంది. ఆ సంస్కారాలు పోయిన తర్వాత బాగా వయసు అయిన వాడు శిశువే అయిపోతున్నాడు. తన అనుభవం ద్వారా గత జన్మలలో సంస్కారాలన్నీ అనుభవించిన తరువాత ఇక నీకేముంది, దెబ్బలన్నీ పడిపోయినాయి నాయన, ఇంకా అనుభవమే కదా మనకు వచ్చింది. ఈ కష్ట నష్టాలన్నింటినీ మీరు అనుభవించారు. ఏమని అనుభవించారు? విషయం తెలుసుకున్నారు కాబట్టి. ఓహో, ఇది నా గత జన్మలలో నేను చేసిన పాపం, అంతే. పాపమేనాయనా, నేను ఎవరిని నిందించడానికి అర్హుణ్ణి కాదు. ఎందుకంటే నా గత జన్మలలో ఎవరిని బాధించానో వారందరూ నన్ను బాధ పెడుతున్నారు. సాధకులమైతే దాన్ని వదిలేయడమే మేలు. అది ఎట్లా స్వామి, నాకు 2 గుంట్ల పొలం ఉంది, దాన్ని ఒకడు లాక్కునేసాడు మా దాయాది, ఇప్పుడు గమ్ముండాలన్నా కోర్టుకు పోవాలన్నా? నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా? నిజం చెప్పమంటే వదిలే, అబద్ధం చెప్పమంటే కోర్టుకు పో. ఇంకంతే, ఇంకేం చేయ. నిజం అంటే అది ఏది నీది కాదన్నప్పుడు ఇంక 2 గుంటలు నీదా? ఇంక జ్ఞానం కలిగింది అనడం వల్ల అదే అర్థం. మరి ఎట్లా స్వామి, ఎట్లో గడిపారు వాళ్ళు, మరి భక్త తుకారాం కూడా ఇల్లు పెరుక్కున్నారు వాళ్ళు. బా ఇది ఒకటి ఉంది నాకు అర్థం తొలిగిపోయిందంట, నవ్వుతా పోయినాడు ఆయన. ఏమైనా చూసారా, మహాత్ముల నుంచి నేర్చుకోవాల్సిన విషయం అది. ఆ జొన్న చేను కాడ పంట కాడ కావేలున్నాడు, అది కాల్ చేశారు. ఆ గ్రామస్తులు పెద్దలందరూ కూడా నిర్ణయించారు, ఏ తుకారాం నీ ఇల్లుని మేము తీసేసుకుంటున్నామయ్యా, నువ్వు వెళ్ళిపో అంటే ఆయన భార్యను చక్కగా పిలిచి, ఏమో వాయ్ ఇల్లు నీదనుకుంటున్నావా, పదం పద, మంది కాదు. ఏమి స్వామి అలా అంటున్నది, ఇల్లు మంది కాదు, వాళ్ళు పెరుక్కున్నారు కదా, పదంరా అని అంటాడు ఆయన. దానికి ఆమె బాధపడితే చక్కగా చెప్పాడు, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుత ఆలయ.
ఏం చెప్పాడు జిజే? భార్యతో అంటాడు, రుణానుబంధ రూపంలోనే మనకు పశువు, పత్ని, సుత, ఆలయం, ఇల్లు కూడా అదే వచ్చింది కదా. దానిలో ఆలయం కానించి తీసేసుకుంటున్నాడు పరమాత్మ. ఒకటి తీసేసుకున్నాడు, రైట్ పోదాం. ఇది మహాత్ములు మనకు చెప్పిన విషయమే. అంటే చేతగాని వాడు అనుకుంటారు స్వామి అనుకొని లోకం అంటానే ఉంటారు. ఎవరిని అనరండి? ప్రతి ఒక్కరిని చేతగాని వాడే అంటాడు వాడు తప్ప, అనేవాడు తప్ప మిగతా వాళ్ళందరూ వాడి దృష్టిలో చేతగాని వాళ్ళే. ఇలా కాదు సాధకుడు దాన్ని కాదు గ్రహించాల్సింది. లోకం పెద్ద పోకడ, ఇది పిచ్చి ఆసుపత్రి. రకరకాలైన పిచ్చి కలిగిన వాళ్ళు ఈ లోకం అనే ఆసుపత్రిలో ఉన్నారు. వాడికి పిచ్చి వచ్చినప్పుడంతా ఒక మాట మాట్లాడతాడు, దానికంతా మనం ఉద్వేగభరితులు కానవసరమే లేదు. నీకు పరమాత్మ సాక్షిగా ఉన్నాడు, పరమాత్మ నీకు అండదండగా ఉన్నాడు. కాబట్టి ఈ అనుభవ జ్ఞానం గడించిన తర్వాత నీవు కూడా శిశువేనయ్యా, నీవు చిన్న బిడ్డగా మారిపోతావండి. ఆ చిన్న బిడ్డ ఏ విధంగా చిన్నప్పుడు ఇంద్రియాలు లోలత్వానికి గురి కాకుండా ఉన్నాడో, వయసు అయినటువంటి వృద్ధుడు కూడా ఆ విధంగా చిన్నపోయి అనుభవ జ్ఞానం గడించి పరమార్థాన్ని గ్రహించి ప్రతి విషయానికి నవ్వుకుంటూ ఆనందంగా ఉంటాడు కదా. మరి ఆ దైవమే శిశువు అవుతాడు, ఈ శిశువే దైవం అవుతాడు అనే దానిలో అబద్ధమేముందండి? సత్యమే అని భగవాన్ మనకు చక్కగా సెలవిచ్చారు. దానిలోనే ఇంకొక మాట కూడా అంటాడు, చెప్పనేనా?
భక్తుడు బిడ్డ తన చుట్టూ ఇంటి వాతావరణాన్ని సృష్టిస్తాడు. మహర్షి: అవును, పిల్లలెప్పుడూ ఇంట్లోనే ఉంటారు. మనమున్నది అక్కడే, కానీ కలలలో పడి ఎక్కడో బయట ఉన్నామని ఊహిస్తాము. శ్రీ భగవాన్ అన్నారు, శ్రీ దక్షిణామూర్తి స్తోత్రంలోని యువ పదాన్ని నేను బాల అని మార్చాను. ఇది ఎక్కువ ఉచితంగా ఉంది. మళ్ళీ జన్మించడం అంటే మళ్ళీ చిన్న పిల్లలం కావడమే. జ్ఞానసిద్ధికి అంటే సహజ స్థితిని తిరిగి పొందటానికి ముందు మళ్ళీ జన్మించవలసిందే.
ఆయన భక్తుడు ఇంకొక మాట అన్నారు, స్వామి బిడ్డ తన చుట్టూ ఇంటి వాతావరణాన్ని సృష్టించుకుని ఉంటాడు. నిజమే, అవునయ్యా, పిల్లలు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారు, మనం ఉండేది కూడా ఇంట్లోనే, మనం కూడా ఇంట్లోనే ఉంటాం. అయితే ఇంట్లో ఉన్న మన కలలలో ఉంటాం. నేను ఇంట్లో ఉన్నాను అనుకోడు, కలలు ఏదో ఒకటి, కలలంటే నిద్రపోయి పడుకొని కాదు, కూర్చొని ఆలోచన అనేటువంటి కలలు. ఇంట్లోనే ఉండి మనం ఎక్కడికో వెళ్ళినట్టుగా, ఏమో సంపాదించినట్టుగా, ఇవన్నీ ఇంట్లో కూర్చొని అనుకుంటాం. పిల్లలకి మనకున్న తేడా ఏంటంటే, వాడి ఇంట్లోనే ఉండి ఆ ఇంటిలోనే వాతావరణాన్ని సృష్టించుకొని ఆటలాడుకుంటుంటాడు. వాడు ఎక్కడున్నాడో అక్కడ వర్తమానంలో ఉంటాడు. మనం ఎక్కడున్నామో అక్కడ ఉన్నాం. మన ఆలోచనలు మనం ఎక్కడో ఉంటాం, ఇంట్లోనే ఉన్నాం. కానీ ఏరే పరాగ్రామంలో పలానా చోట జరిగిన కార్యక్రమం మనకు స్క్రీన్ పోతూ ఉంటుంది. పెళ్లిలో ఆ రోజు నన్ను ఏ మాట అన్నాడు వాడు, నేను ఆ రోజు ఆయన అడ్డం లేకపోయింటే వాడు కథ చూసుండేవాడిని. వీడు కూర్చోండేది ఇంట్లోనే. ఇప్పుడు వీడు కూర్చొని చూస్తున్న కళ, ఆ స్క్రీన్ ఏమో నెల రోజుల క్రితం జరిగిన పెళ్లి. ఇది పిల్లలకి మనకు తేడా. పిల్లలు అలా ఉండరు, దేనిలో వాళ్ళు ఉన్నారో దానిలో మమేకమై ఉంటారు. ఆ ఆటలో, ఆ పాటలో, ఆ సమయంలో వాళ్ళు అలా నిమగ్నం అవుతారు, మనం ఉండలేము. అలా పిల్లలేనాయా నువ్వు కూడా కాకుండా నువ్వు కలలో దాన్ని దర్శిస్తూ ఆ రకంగా ఉన్నావు, వాళ్ళు దానిలోనే ఉంటారు పిల్లలు. అది తేడా. అందుకని భగవాన్ అన్నారు, దక్షిణామూర్తి స్తోత్రం మనకందరికీ తెలుసు. మౌన వాక్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానాం వర్షిస్తాంతే వసదృషి గణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. ఈ స్తోత్రం మనం చదువుతుంటాం. దక్షిణామూర్తి స్తోత్రములో ఇది ప్రార్థనా శ్లోకం. కాబట్టి మౌన వాక్య ప్రకటిత, దానిలో ఆ మొదటి లైన్లోనే మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానాం అనుంది. యువానాం అంటే దాని అర్థం ఏంటంటే, ఆ దక్షిణామూర్తి దగ్గర కూర్చున్న నలుగురు శిష్యులేమో చాలా వయసు కలిగిన గడ్డం, మీసాలు, జుట్టు అంతా నరిసిపోయి కూర్చొని ఉన్నారు. ఆ దక్షిణామూర్తి ఏమో యువకుడుగా ఉన్నాడు, గురువేమో యువకుడు, శిష్యులేమో అనుభవం గడించిన వృద్ధులుగా ఉన్నారు అని ఆ స్తోత్రములో శంకర భగవత్పాదులు యువానాం, ఆ ఆచార్యుడు, ఆ బ్రహ్మనిష్టాపరుడు యువ అంటే యువకుడుగా ఉన్నాడు అని రాశాడు. దాన్ని రమణ మహర్షి ఏమంటున్నారంటే, ఆ యువ అనే పదాన్ని నేను మార్చేశానయా. రమణ మహర్షి మార్చాడు. ఏమని? యువ అని కాకుండా బాల అని మార్చాడు. అది సబబు. ఎందుకు? అది ఎక్కువగా ఉచితంగా ఉంది నా దృష్టిలో. ఎందుకనగా మళ్ళీ జన్మించడం అంటే మళ్ళీ చిన్నపిల్లలం కావడమే.
బాల అన్నటువంటి శబ్దం యువ శబ్దం కంటే గొప్పది. అర్థమైందా? బాల అంటే దైవంతో సమానమైనటువంటి వాడు, అది దాని అర్థం. కాబట్టి బాల శబ్దాన్ని ఉపయోగించా నేను. అంటే మళ్ళీ జన్మించడం అంటే మళ్ళీ చిన్నపిల్లలు అవ్వడమే కావడమే. జ్ఞానసిద్ధికి అంటే సహజ స్థితిని తిరిగి పొందడానికి ముందు మళ్ళీ జన్మించవలసి ఉంది. అంటే జన్మ అంటే పుట్టి సావు ఆ జన్మ కాదు. ఎవరో ఒక ముస్లిం మహానుభావుడు అంటాడు, ఆయన 60 ఏళ్ళు ఆయనకు వయసు అయితే ఎవరో గురువు దగ్గర ఆయన విద్య నేర్చుకోవడానికి వెళ్ళాడు, ఆధ్యాత్మిక విద్య. మీకు ఇప్పుడు వయసు ఎంతండి అని అడిగారు ఎవరో ఆయన. నాకు 6 సంవత్సరాలే అంటాడు ఆయన. అదేమిటండి మీకు 60 సంవత్సరాలు కదా అని అంటే, నేను మా గురువు దగ్గరికి వెళ్ళి ఆత్మ విద్య అన్వేషణకు ప్రారంభించిన నా వయసు ఇప్పటికీ 6 ఏళ్లే. అది దాని అంతరార్థం అది. అలా ఇక్కడ యువ అనే దానికంటే కూడా జ్ఞానసిద్ధిని పొందడానికి తన సహజ స్థితిని పొందినటువంటి వయసు అంటే బాల అంటే మళ్ళీ జన్మించడం అంటే ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానాన్ని గడించడానికి నేను పుట్టిన మళ్ళీ పుట్టడం అంటే ఆడ చనిపోయి పుట్టడం కాదు, ఈ జన్మ తీసుకోవడం. మనం ఆధ్యాత్మిక సాధనకు ప్రారంభించింది ఎన్ని సంవత్సరాల నుంచి అంటే 10 ఏళ్ళు అనుకోండి. ఇప్పుడు మన వయసు ఎంత? 10 సంవత్సరాలు. అదే జన్మ. కానీ నేను 75 ఏళ్ళు నాకు వయసు అనకూడదు. నా వయసు ఎంత అంటే నేను ఎన్నేళ్ళు సత్సంగం భగవంతునితో నేను ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాను, అది నీ అసలు వయసు. ఏనాయనా అంతేనా? కాబట్టి అది జన్మించడం అని అంటే అలా యువకంటే కూడా బాల శబ్దం గొప్పదయ్యా. ఆయన ఆ జన్మ తీసుకున్నాడు, జ్ఞానసిద్ధిని పొంది జ్ఞానం తీసుకున్నాడు బాలుడుగా. ఎవరా గురువు? ఇప్పుడు అర్థమైందా? బాలుడుగా ఎందుకున్నాడు అని అంటే ఆయన జ్ఞానసిద్ధిని పొందిన వయసు అది, అందుకని బాలుడుగా ఉన్నాడే గాని అర్థమైందా? బాలుడనే చెప్తాం, ఎందుకంటే ఆధ్యాత్మిక జ్ఞానం పొందిన వాళ్ళంతా బాలులే. అందుకని జీసస్ క్రీస్ట్ అంటాడు, if you can't change like a child you should not enter into the kingdom of the God. గొప్ప వాక్యం. దాని అర్థం ఏంటంటే if you can't change like a child అంటే నీవు శిశువుగా మారకపోతే, నీవు శైశవంగా మారకపోతే, బిడ్డగా మారకపోతే you cannot enter, నువ్వు ప్రవేశించలేవు. దేనిలోకి? The kingdom of the God అంటే దేవుని రాజ్యములో ప్రవేశం లేదు నీకంటాడు జీసస్ క్రీస్ట్. అంటే దాని అర్థం ఏంటంటే నీవు భగవతత్వాన్ని ఎరుగుటకు నీవేమైపోవాలి? బాలుడు అయిపోవాలి. నేను యువకుణ్ణి, నేను ఎంత అందగాన్ని, నేను గజ ఈతగాన్ని, నా యొక్క 6 ప్యాక్ బాడీ చూడండి, ఈడు సత్సంగానికి పనికిరాడు.
నేనన్నా ఈ 6 ప్యాక్లు అన్ని ప్యాక్లు అణిగితేనే ఇక్కడ కూర్చోవాలి. ఆ ప్యాక్లు ఏమో పనిచేవా, అన్ని ప్యాక్ కట్టి ఆ ప్యాక్లు ఇక్కడ అన్ని కూడా పనికిరావు అంటేనే ఇక్కడ కూర్చోవాలే. కానీ నా ప్యాక్లు వేరు, నా కథ వేరు, నేను ఏమిటనంటే అవన్నీ ఇక్కడ ఈ ప్రదర్శన ఇక్కడ కుదరదు, అది వేరే చోట ప్రదర్శించాలి. కాబట్టి అది కుదరదు. యువకులుగా రావడం, నేను చేయడం అట్లా అలాంటి వ్యక్తులు కాదయ్యా. అంత అణిగి అనుభవం ద్వారా నాకు ఏమీ లేదు నాయన బాలుడుగా తయారయ్యి ఆ భగవంతుని పట్టుకునేవాడే బాలుడు. బాల శబ్దానికి అదే అర్థం. భగవంతుని పట్టుకోవాలనుకునేవాడే బాలుడు. యువకుడు ఉండేవాడు పట్టుకోడు, ఆయన ఏరే చేయలు పట్టుకుంటాడు, అది వేరే విషయం. అలా బాల శబ్దానికి రమణ భగవానుడు ఆ మౌనవాక్య ప్రకటితం స్తోత్రంలో యువ అన్నటువంటి పదాన్ని తీసివేసి బాల అనే శబ్దాన్ని నేను చేర్చానయా, ఎందుకు చేర్చానన్నది కూడా మీకు చెప్పానని చక్కగా ఆ దైవమే శిశువు అవుతుంది, ఈ శిశువే దైవంగా మారతాడన్నటువంటి వ్యాఖ్యను సులభంగా రమణ భగవానులు మనకు అందించారు ఈ యొక్క ఈ విషయం ద్వారా.